వైసీపీ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పూండ్ల అచ్యుతరెడ్డి ఆ పార్టీ వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో అచ్యుతరెడ్డితో పాటు ఆయన అనుచరులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఇది వ్యక్తులకు సంబంధించిన మార్పు కాదని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న ప్రజలలో వస్తున్న మార్పుకు సంకేతమన్నారు. విభేదాలకు తావు లేకుండా అభివృద్ధి అన్న ఏకైక లక్ష్యంతో పనిచేసి పెట్టి గ్రామాభివృద్ధికి పాటుపడాలని కోరారు. కార్యక్రమానికి విడవలూరు, రామతీర్థం, గాజుదిన్నె, రామచంద్రపురం, వావిళ్ల, దండికుంట, దంపూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
కొన్ని వైసీపీ నుంచి వచ్చి ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిన నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ రకంగా అయితే చెప్పుకున్నామో అభివృద్ధి సంక్షేమం సమపాళల్లో నడుస్తుందని, అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆయన ద్వారా చేసి చూపించడం జరిగింది. ఆర్థిక భారాన్ని మోస్తూ సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీలో అయితే మా ఊర్లకి మమ్మల్ని గెలిపించిన మా ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సిపి విడవలూరు మండల నాయకులు అచ్యుత్ రెడ్డి తరఫున అందరూ ఇక్కడికి చాలా మంది నాయకులు వచ్చి విడవలూరు మండలం వైఎస్ఆర్సిపిని ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేరుగా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీ పనులు మీరు మీ నాయకులకి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మనము అందరము కలిసి ముఖ్యమంత్రి గారి దిశానిర్దేశంలో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనమందరము ముందుకు నడవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ పార్టీలో మా ఇద్దరి మీద, ఎంపీ గారి మీద, నా మీద నమ్మకంతో చేరిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.